సంగం మండలం గాంధీజన సంఘం జెడ్పీ హైస్కూల్లో ఐసీడీఎస్ సూపర్వైజర్లు పద్మావతి, రమాదేవి అంగన్వాడీ టీచర్లకు జ్ఞానజ్యోతి శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులు పాల్గొని అంగన్వాడీ విద్యార్థులకు విద్యను అందించే పద్ధతులపై వారికి అవగాహన కల్పించారు. సరైన శిక్షణ పొంది పిల్లలకు మంచి తర్ఫీదునివ్వాలని సూచించారు. అదేవిధంగా పిల్లలకు ఆటపాటలతో విద్యను అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
వాడు వింటున్నాడా లేదా అనే విషయాన్ని, అంతేనా? ఖాళీకి వస్తాం జరగలేదు. ఇప్పుడు మీకు చిన్నప్పుడు వస్తున్నప్పుడు ప్రశ్నలు ఆడుతున్నాం, ఫస్ట్ నిలబడతాం, ఒకటో ప్రశ్న బాగా నేర్చుకుంటాం, అంతే కదా. వెళ్ళిపోయాం. నాకు బాగా అర్థమైందంటే నేను చెప్పే మాట బాగా ఉన్నాయి కాబట్టి మేడం నిద్ర వస్తుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. మీరు మామూలు చేయించేస్తారు, కానీ తరగతి గదికి ఎలా అన్వయించాలి, పిల్లల యొక్క అభివృద్ధి.
అందరికీ నమస్కారం అండి. ఈ అంగన్వాడీ టీచర్లకి నిన్నటి నుంచి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, తర్వాత ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఈ ఆరు రోజులు సాల్ట్ ప్రోగ్రామ్ మీద, అంటే ప్రీ స్కూల్ ఈసీసీ, ముఖ్యంగా ఈసీసీ మీద ఈ ఆరు రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మా అంగన్వాడీ ఐసిడిఎస్ సిబ్బందితో పాటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ దీంట్లో పాల్గొంటున్నారు. సో వాళ్ళే ముఖ్యంగా మాకు అంగన్వాడీ టీచర్లకి శిక్షణ ఇస్తున్నారు. దీంట్లో పిల్లలు అంగన్వాడీ స్కూల్లో ఉండే పిల్లల్లో అభివృద్ధి అనేది ఏ రకంగా ఉంటుంది, దాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, వాళ్ళ డెవలప్మెంట్కి ఏ విధంగా ఉపయోగపడాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఇది మనకి స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఈ ఆరు రోజులు ఇచ్చారు కాబట్టి మేము దీన్ని ఆరు రోజులు కొనసాగించడం జరుగుతుంది. Thank you.